జై శ్రీకృష్ణ. KVL CHANNEL స్వాగతం. ఉత్సున్న కుల ధర్మాణం మనుష్యానాం జనార్దన నరకే నియతం వాసః భవతీత్యనుశుశ్రుమ. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ జనార్దన, కులాచారములను నాశనం చేసిన వారికి శాశ్వతముగా నరక ప్రాప్తి కలుగుతుందని నేను విన్నాను. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, అయ్యో, రాజ్యాధికారాన్ని పొందాలన్న కోరికతో మన సొంత వారిని చంపటానికి పూనుకొని ఈ మహాపాపం చేయడానికి సిద్ధపడ్డాము. ఇది ఎంత దారుణము! యది మామ ప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఆయుధాలతో సమరానికి నిలిచి ఉన్న ధృతరాష్ట్ర కుమారులు ఆయుధాలు లేకుండా ప్రతిఘటించకుండా ఉన్న నన్ను సంహరించినచో అది నాకు మంచి చేసినట్లగును. సంజయ ఉవాచ ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. అర్థం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను, అర్జునుడు ఈ విధముగా పలికి దుఃఖముతో మనసు విరిగి రణరంగమునందు బాణాలతో సహా ధనస్సును పక్కన పెట్టి రథం మీద చతికిలబడ్డాడు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః.